పన్నెండు ఐదు పదకొండు ఐదు అయిపోయింది టైం. భాస్కరే, ఇంకేం వార్తలు? సరే, ముఖ్యమైనటువంటి మూడు అంశాలు మాట్లాడాలని మీ ముందుకు వచ్చాను. మొదటిది దేశ రాజకీయాలు. దేశ రాజకీయాలు ప్రారంభించే ముందు ఒక మాట చెప్పి మిగిలిన విషయాలు చెప్తాను. వినాశకాలే విపరీత బుద్ధులు అంటాడు. విపరీత బుద్ధులు వినాశానికి దారితీస్తాయి అని. కారణాల గురించి మీకు చెప్పటం లేదు, కానీ నేను ఈ మధ్య ఆరు రాష్ట్రాలు తిరిగాను. ఉత్తర భారతదేశంలో ఆరు రాష్ట్రాలు తిరిగాను. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, పంజాబ్, హర్యానా, ఢిల్లీ. భారతీయ జనతా పార్టీ నూట యాభై స్థానాలకు లోపల పడిపోతూ ఉంది. నూట యాభై స్థానాల లోపు భారతీయ జనతా పార్టీకి రాబోతున్నాయి. మరి కాంగ్రెస్కు నూట యాభై స్థానాలు పైన రాబోతున్నాయి. ఇంకా ఎలక్షను పూర్తయ్యేదానికి దాదాపుగా నలభై యాభై రోజులుంది. ఈరోజు పరిస్థితి నూట యాభై స్థానాల్లో మోడీ వస్తున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం నూట యాభై స్థానాలు పైకి వెళ్తూ ఉంది. కారణాలు చెప్తే వాళ్ళు సర్దుకుంటారు, నేను చెప్పను. ఇది ఒక్క మాటలో చెప్తాను, వినాశకాలే విపరీత బుద్ధులు. విపరీత బుద్ధులు పుట్టాయి భారతీయ జనతా పార్టీకి, మోడీకి వినాశనానికి దారితీస్తున్నారు. ఆయన అనుకున్నట్టుగా నాలుగు వందల సీట్లు లేదు, మూడు వందల సీట్లు లేదు, మూడు వందల యాభై సీట్లు లేదు, నూట యాభై స్థానాల్లో పడిపోతున్నాడు. కాంగ్రెస్ సంకీర్ణ ప్రభుత్వాన్ని భారతదేశంలో ఏర్పాటు చేయబోతున్నారు.
ఇది వాస్తవం. కానీ మీడియాలో మేము ఎంత తనకలాడినా కూడా రాయటం లేదు. మీడియా అంతా వెళ్ళిపోయింది బీజేపీ జోబీలోకి. జగన్మోహన్ రెడ్డి చంద్రబాబులు వెళ్ళినట్టు వెళ్ళిపోయినాయి మీడియా కూడా. చెప్పక తప్పదు, మేము ఒక్క పేపర్ తప్పించి, ఒక ఇంగ్లీష్ పేపర్ ఒక్కటి తప్పించి మిగిలిన అన్నీ ఎన్డీటీవీ మొదలుకొని అన్నిట్లో షేర్ల మీద షేర్లు కొని అవతల పారేశారు ఇద్దరు పారిశ్రామికవేత్తలు. దాని జోలికి నేను ప్రస్తుతానికి పోవటం లేదు. నేను ఈ మధ్య డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని కలిశాను. తొంభై ఒక్క ఏళ్ల వయసు అయింది. ఒక గంట పదిహేను నిమిషాలు కూర్చున్నాను నేను, నా భార్య, ఆయన, ఆయన భార్య నలుగురు కలిసి. ఆ ఫోటోను మీకు అందరికీ చూపించలేను కానీ ఒకరిద్దరికి పోయే లోపల చూపిస్తాను. ఆయన అడిగాడు, నేను ఇచ్చిన ఏడు జాతీయ రహదారులు పూర్తి అయినాయా అని అడిగాడు. ఆరు పూర్తి అయినాయి, ఒకటి పూర్తి కాబోతా ఉంది అని చెప్పాను. అదేంటంటే తిరుపతి నుంచి నాయుడుపేట. మరి దుగరాజపట్టణం పోర్టు పూర్తి అయిందంటే కాలేదని చెప్పాను. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ పనులు పూర్తి అయినాయంటే ఆపేశారని చెప్పాను. చాలా బాధపడ్డాడు ఆయన. మరి అంతర్జాతీయ విమానాశ్రయానికి అంతర్జాతీయ విమానం వచ్చిందా అని అడిగాడు. రాలేదు అని చెప్పాను. మరి నేను ఇచ్చినటువంటి ఐఐటి ఐసర్ అప్పుడు రాశాం కదా, అవన్నీ ఏమైనా వచ్చినాయంటే వచ్చాయి, దాదాపుగా పూర్తి అయినాయని చెప్పాను. హాస్పిటల్ని గురించి అడిగాడు. వెంకటేశ్వర యూనివర్సిటీని గురించి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు వి విచారించడం గొప్ప విషయం. ఆయన ఏమీ లేని సమయంలో ఆయన ఏమీ లేని సమయంలో మరి వెంకటేశ్వర యూనివర్సిటీ డిఎన్ రెడ్డి గారు ఆయన తెలుగు ప్రొఫెసర్గా ఉండేవాడు. ఆయనకు పిహెచ్డి ఇచ్చాడన్న విషయాన్ని కూడా గుర్తుంచుకొని ఉన్నాడు ఆయన. మరి ఈ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు తిరుపతి పైన చాలా మరి విషయాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. మరి ఒక్క విషయాన్ని మళ్ళా ఒకసారి చెప్పక తప్పదు. మోడీ అమిత్ షాలు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. భారతదేశానికి స్వతంత్రాన్ని తీసుకురావడమే కాదు, చక్కటి పునాదులు వేసినటువంటి గొప్ప నాయకుడు జవహర్లాల్ నెహ్రూ గారు. మరి అంతేకాదు, ఇందిరాగాంధీ గారు ఆమె బ్రతికున్న టైంలో ఆర్థిక అసమానతలు తగ్గించేదానికి గట్టిగా కృషి చేస్తే డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఆ దేశ ఆర్థిక స్తోమతను పెంచాడు. ఈరోజు ఆర్థిక స్తోమతను పెంచిన ఏకైక నాయకుడు మరి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వాలు, కానీ పిచ్చి బీజేపీ ప్రభుత్వాలు ఏమి చేశాయి?
కక్ష సాధింపులు. మరి ఏంది ఆ కేజ్రీవాల్ వాడు ఏం పొరపాటు చేశాడు? ఒక ముఖ్యమంత్రిని తీసుకోపోయి వేసేస్తారా? ఏమన్నా రుజువు ఉందా? వాడి ఇంట్లో డబ్బు ఏమన్నా దొరికిందా? పోనీ వాడు ఏమన్నా ఇల్లు కట్టుకున్నాడా? ఏమీ లేదు. వాడు ముఖ్యమంత్రి అడ్డం వస్తున్నాడని చెప్పి జైల్లో పెడితే ఏందా? మరి ఆ సిబ్బు సోరెన్ ఒక ట్రైబల్ ముఖ్యమంత్రి వాడు ఏదో టీవీ కొనుక్కున్నాడట. టీవీ ఎక్కడో ఆయనకు సంబంధించిన దాంట్లో టీవీ కొన్నదానికి కూడా మరి జైల్లో పెడతారా? మరి లాలూ ప్రసాద్ యాదవ్ ఒక బెయిల్ పంపిస్తారు. ఏందయ్యా మీ బుద్ధులు? ఓ బీజేపీ ప్రభుత్వాలు, ఓ బీజేపీ నాయకులారా, తలకాయ పెట్టుకొని పని చేయండి. మీరు అయిపోయింది, పది సంవత్సరాలు చేశారు, చూశారు అందరూ, మీరు ఇంటికి పోవచ్చు, అయిపోయింది. సంకీర్ణ ప్రభుత్వం భారతదేశంలో ఏర్పాటు కాబోతుంది కాంగ్రెస్ నాయకత్వంలో. రెండో విషయం, ఎన్నో విషయాలు ఉన్నాయి కానీ ఇక్కడికి మా ఈరోజు ఒక్క మేనిఫెస్టోలో ఒక్క విషయాన్ని మాత్రం గుర్తు చెప్పదలుచుకున్నారు. మేనిఫెస్టోలో మా మేనిఫెస్టోలో విద్యార్థులకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ విద్యార్థులందరికీ స్కాలర్షిప్పులు ఇచ్చేదాని కొరకుగా మా మేనిఫెస్టోలో తీసుకొచ్చాం. మరి ఈరోజు ఉన్నటువంటి స్కాలర్షిప్పులు ఇంటికి ఒక్కరికే ఇస్తున్నారు. మేము ప్రతి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ చదువుకునేటువంటి ప్రతి విద్యార్థికి స్కాలర్షిప్ ఇవ్వడమే కాదు, మరి intermediate B A, B A, B B A, B S C, B Com చేసే వాళ్ళకి సంవత్సరానికి ముప్పై వేలు మరి స్కాలర్షిప్ ఇచ్చేదానికి మా పార్టీ నిర్ణయం తీసుకుంది. ఒకటి. రెండోది, పీజీ విద్యార్థులు ఎవరైతే ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, మైనారిటీ విద్యార్థులు స్కాలర్షిప్లు రాకుండా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి సంవత్సరానికి నలభై వేల రూపాయలు ఇచ్చే దాని కొరకుగా మేము సుగమం చేస్తున్నాం. మా ప్రభుత్వం రాగానే మొట్టమొదటి సంతకం విద్యార్థులకు స్కాలర్షిప్ల విషయంలో మేము తీసుకొస్తామని తెలియజేస్తూ, మూడో విషయం, నేను ఇక్కడ రాజధాని విషయం మొన్న మా మీటింగ్ జరిగింది తారక రామ స్టేడియంలో. తారక రామ స్టేడియంలో నేను తిరుపతిని రాజధాని నగరం చేస్తాము, చేయాలని నేను అభ్యర్థించాను. దానిపైన మా పార్టీలో కొన్ని వ్యతిరేకతలు వచ్చాయి. మరి నేను ఒక్కటి మాత్రం ఖచ్చితంగా ఖండితంగా తెలియజేస్తున్నాను, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ నిర్ణయానికి నేను శిరసావహిస్తాను రాజధాని, ఆంధ్రప్రదేశ్ రాజధాని విషయంలో. మరి మరి పద్నాలుగు గంటలు మంచినీళ్లు దాక్కుండా ఏమీ భోజనం చేయకుండా నాలుగున్నర నుంచి ఆరున్నర దాకా ఫాస్టింగ్లు చేస్తున్నటువంటి నా ముస్లిం సోదరి సోదరి మణులందరికీ మరి రేపటి రేపటి రోజున ఈద్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేశంలో మత సామరస్యాన్ని, ఆరు వేల కులాలు ఉన్నాయి భారతదేశంలో. ఈ ఆరు వేల కులాలని, అన్ని రాష్ట్రాలని, అన్ని భాషల్ని అందరినీ కలుపుకోబోగలిగినటువంటి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ రేపు జరుగుతున్నటువంటి ఎన్నికలు ఇద్దరి మధ్యలో జరుగుతున్నాయి, ప్రో పూర్కు, ప్రో రిచ్కు. Bharatiya Janata Party pro rich government, pro rich పాలసీస్కి వెళ్తూ ఉంది. అదానీని, టాటాని, ఇంకొకరిని వాళ్ళు అభివృద్ధికి తీసుకొని వచ్చారు. మేము ప్రో పూర్ పాలసీ, మా ఐడియాలజీ ప్రో పూర్ పాలసీ. పేదవాళ్ళకి అంకిత భావంతో పనిచేసినటువంటి నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, ఈరోజు ఉన్నటువంటి రాహుల్ గాంధీలు, మేమందరం పేదవాళ్లకు అంకిత ప్ర అంకిత భావంతో పనిచేస్తామని తెలియజేస్తూ, విపరీత బుద్ధులు వినాశకాలు అని చెప్పాను.
దాన్ని వివరించలేదు. అది సామెత, అది సామెత చెప్తే సరిపోతుంది.
నేను వివరించదలుచుకోలేదు, అంతే సరిపోద్ది ఈ రోజుకి. యాభై రోజుల తర్వాత మనమే చూస్తాం.
వాళ్ళు మూడు వందలు
నూట యాభై స్థానాలకి ఒక్క సీటు కూడా ఎక్కువ రాదు భారతీయ జనతా పార్టీకి. ఇంకా వందలో పడ్డా కూడా పడతారు. వాళ్ళ పరిస్థితులు బాగలేవు. మీరు అంశంగా కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ కార్యవర్గ నిర్ణయం ఏమి తీసుకుంటుందో, లేకుంటే ఒక మాటలో చెప్పాలంటే మా హైకమాండ్ ఏమి నిర్ణయం తీసుకుంటుందో దాన్ని నేను ఓబే చేస్తాను.
అంటే మీరు వెనక్కి.
ఒకటి, కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో వస్తుంది, వచ్చి తీరుతుంది, అది చాలా ముఖ్యం. ఇదే ముఖ్యం, మీకు తెలియని విషయాన్ని నేను చెప్తున్నా. కారణం కూడా చెప్పాను, విపరీత బుద్ధులు వినాశకాలు. మోడీ పతనం ప్రారంభమైంది, అయిపోయింది.